ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇంటర్మీడియట్ నోడల్ అధికారి నారాయణ గారు వారి ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్ కృష్ణాదిత్య గారి ఆదేశాల మేరకు ప్రతి జూనియర్ కళాశాలలో, అంటే జిల్లాలో ఉన్న అన్ని కళాశాలల్లో ఈ మెడిటేషన్ సంబంధించినటువంటి అంశంపై ప్రత్యేకంగా శిక్షణ తరగతులు నిర్వహించే కార్యక్రమం చేపట్టారు. ఇట్లా దీన్ని ఏ విధంగా?
ప్రతి జిల్లాకి ఒక డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఇవ్వడం జరిగింది. డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా మన జిల్లా సంబంధించి శ్రీ ఎం మంచాల కృష్ణ గారు అపాయింట్మెంట్ కాబడ్డారు. వారు గత సోమవారం నుండి ఇప్పటి వరకు 14 కళాశాలలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ప్రతి కళాశాలలో 3 రోజులు ఈ కార్యక్రమం ఉంటుంది. 3 రోజుల తర్వాత ఆ యొక్క నేర్చుకున్నటువంటి యొక్క మెడిటేషన్ పద్ధతిని విద్యార్థులు తమ ఇళ్ల లోపల ప్రతిరోజు ఒక 20 నిమిషాలు చేసినట్లయితే వారి యొక్క మైండ్ సెట్ బాగుంటుందని, విద్యార్థులు కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ జరుగుతుందని, తర్వాత చదువు మీద శ్రద్ధ కలుగుతుందని, ఓవరాల్గా ఏంటంటే విద్యార్థులు కూడా అనేకమైన మార్పులు వస్తాయనేటువంటిది మన కమిషనర్ గారి యొక్క ఆదేశాల మేరకు మేము ప్రతి కళాశాల నిర్వహిస్తున్నాము. ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు వీకెండ్ లోపల ప్రతి కళాశాల లోపల ఒక లెక్చరర్ ఆధ్వర్యం లోపల వారికి మళ్ళీ చేయించేటువంటి ఒక కార్యక్రమం కూడా మేము ఎవ్రీడే కంటిన్యూ చేస్తాము. ఇది ఇయర్ లాంగ్ ప్రోగ్రామ్గా మేము కంటిన్యూ చేస్తాం సార్.
అంటే ప్రతి జూనియర్ కళాశాలలో విద్యార్థులకు ఈ మెడిటేషన్ సంబంధించి అంశంపై కేవలం 3 రోజులే కాకుండా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఒక ఏడాది పాటు, అంటే పూర్తి కాలంలో వారికి ప్రత్యేకంగా ఒక అధ్యాపకులను నియమించడం కానీ ప్రత్యేకంగా ఒక తరగతిగా నియమించి నిర్వహిస్తామని చెప్పిన సందర్భంలో మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు సార్.